ఈరోజు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన ఘటన చూస్తుంటే నేషనల్, ఇంటర్నేషనల్ మీడియాని ఆకర్షించింది. దాదాపు మూడు వందల నుంచి ఐదు వందల మంది పిల్లలు రాత్రంతా ధర్నా చేయటము అంతా కూడా రాష్ట్ర మీడియాని, దేశ మీడియాని, అంతర్జాతీయ మీడియాని కూడా కలిచివేసింది. వాళ్ళెవరూ కూడా కనీసము న్యాచురల్ కాల్స్ కూడా అటెండ్ అవ్వకుండా ధర్నా చేస్తున్నారు. అసలు ఈ విషయం వెనుక ఏమైంది, ఏముంది అని చెప్పేసి ఆ అక్కడ జరుగుతున్నవి అక్కడ మనకి బాగా తెలిసిన సోర్సెస్ ద్వారా కాలేజీలో ఆడపిల్లలు చెప్పేది ఏంటంటే, ఎవరో ఇద్దరు ప్రేమ జంట ఒక ఓయో హోటల్లో కలిశారు, చేశారు. వాళ్ళిద్దరి మధ్య జరిగిన వాటిని వీడియోల ద్వారా అది బయటికి వచ్చింది, చేసింది. అది కాలేజీలో బాగా సర్క్యులేట్ అయిందని, ఆ వీడియోల్ని ఏ విధంగా అది ఒక ప్రముఖ ఆడపిల్ల ఎవరైతే ఉన్నారో ప్రముఖ అధికార పార్టీకి సంబంధించిన అమ్మాయికి సంబంధించిన వీడియో అది అవటం వల్ల, చేయటం వల్ల ఆ వీడియోని ఎట్లాగైనా ప్రొక్యూర్ చేయటానికి, చెందటానికి ఆ ఈ పోలీస్ యంత్రాంగము ఈ విషయంలో దృష్టి పెట్టి ఈ ఆడపిల్లల వీడియో ఏదైతే ఉందో ఆ దాంతోపాటు ఇది కూడా వెలుగులోకి వచ్చింది. అక్కడికి హిడెన్ కెమెరాతో పాటు హిడెన్ కెమెరా విషయాన్ని మరుగున పరిచి ముందు ఆ అబ్బాయి ఎవరైతే ఆ ప్రైవేట్ వీడియోస్ ఉన్నాయో ఆ అబ్బాయి దగ్గర ఆ వీడియోస్ డిలీట్ చేయటంలో చూపించిన శ్రద్ధ అది కూడా ఈ ఆడపిల్లల వీడియో ఏదైతే ఉందో దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయటం కానివ్వండి, స్టేట్మెంట్స్ నమోదు చేయటం కానివ్వండి, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళని కాలేజీకి రాత్రికి రాత్రే వెంటనే విషయం తెలియంగానే ధర్నా మొదలంగానే పంపించి అందులో ఇన్వెస్టిగేషన్ చేయటంలో కానివ్వండి, ఆడవాళ్ళకి వేరే ఆల్టర్నేటివ్స్ బాత్రూమ్స్ చూపించడంలో కానివ్వండి కూడా పూర్తిగా యంత్రాంగం అంతా కూడా విఫలమైంది. ఎక్కడా పోలీసు కానీ కలెక్టర్ కానీ బాధ్యతాయుతంగా వ్యవహరించినట్టుగా కనబడలేదు. అదే ఈ ఈ విషయాన్ని ఎంతో సీరియస్గా చెప్పాల్సిన ఛానళ్ళు దీని మీద ఎటువంటి శ్రద్ధ చూపించకుండా ఎవరో ముంబై నటి అనే కాదంబరి గారి విషయంలో చూపించిన శ్రద్ధలో వన్ పర్సెంట్ మన తెలుగు ఆడపిల్లల మీద చూపించకపోవటం చాలా శోచనీయంగా ఉంది. ఆడపిల్లలకి అందరికీ న్యాయం జరగాలి, చెందాలి అంటే కనుక ఇప్పుడు ఉన్న ఈ పోలీస్ యంత్రాంగంతో అది జరుగుతుందని చెప్పి నేను భావించట్లేదు. ఇంత సీరియస్ మ్యాటర్లో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళి వాళ్ళని అడ్రస్ చేస్తే ఇంకా బాగుండేది. విద్యాశాఖ మంత్రి కూడా ఎవరు కూడా వెళ్ళిన దాఖలాలు లేవు. హోమ్ మినిస్టర్ గారు కూడా వెళ్ళలేదు. కేవలం అక్కడ లోకల్ మంత్రిని మాత్రమే ఇందులో పంపించారు, చేశారు. ఈ విషయంలో చాలా మంది ఆ అధికార పార్టీ పిల్లలు ఇన్వాల్వ్ అవటం వల్ల అది లోకల్ అధికార పార్టీ నాయకులు, రాష్ట్ర స్థాయి అధికార నాయకుల పార్టీలో తెలియదు. ఈ విషయంలో సరైన ఇన్వెస్టిగేషన్ అయితే జరగట్లేదు. కాబట్టి ఆ పిల్లలకి న్యాయం జరుగుతుందని అయితే నేను అనుకోవట్లేదండి.